అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. నేను ఈరోజు వడలు స్పాంజ్ లాగా రావాలి అంటే ఇప్పుడు ఎలాగో మీకు మంచి చిట్కాలతో చెప్తానండి. మనము నైట్ నానబెట్టుకోవాలి మినపప్పు. మనం ఎంత చేసుకుంటామో అంత నైట్ నానబెట్టుకొని తెల్లవారి మిక్సీ పట్టుకోవాలి. ఇది నేను ఓవర్ నైట్ నానబెట్టాను, చక్కగా నానింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పడతాను. ఇలా మినపప్పు శుభ్రంగా కడుక్కొని జార్లో వేసిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు వేయాలి. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కాస్త గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మినపప్పు మిక్సీ పట్టాను. మిక్సీ పట్టి కూడా నేను వన్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు వేసుకోవాలి salt. Half teaspoon salt, half teaspoon జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా ఇలా మనం చేయి తడుపుకోవాలి వడలు వేయాలంటే. అప్పుడు ఇలా పిండి తీసుకొని ఇలా మధ్యలో ఇలా హోల్ చేసి ఇలా ఈజీగా వేసుకోవాలి. అలా ఒక్కొక్కటిగా వేసుకొని మనం దోరగా వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇలా అన్ని వడలు వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చూడండి వడ ఎంత సాఫ్ట్గా అయినాయో ఒకటి మీకు చుంపి చూపెడతాను. చూడండి ఎంత స్పాంజ్ లాగా ఉన్నాయి. తర్వాత పైన క్రిస్పీగా ఇలా స్పాంజ్ లాగా వస్తాయండి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే తప్పకుండా కనీసము ఎయిట్ అవర్స్ మినపప్పు నానబెట్టుకోవాలి. తర్వాత మనం సాల్ట్ మిక్సీ పట్టేటప్పుడు వేయకుండా మనం ఎప్పుడు వడా చేసుకుంటామో అప్పుడే సాల్ట్ వేసుకొని చేసుకోవడం వల్ల ఇలా మనకు ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది. ఇలా స్పాంజ్ లాంటి వడలు రెడీ అవుతాయి. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. Thank you.